అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘోర అపచారం జరిగింది. 10 మంది మృత్యువాత పడ్డారు తొక్కిసలాటలో. అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వ వైఫల్యం, దేవాలయ ధర్మకర్తల బాధ్యతారాహిత్యం, పవిత్ర యాత్రా స్థలాలు మరుభూములుగా మారిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఈ ఒక్క సంవత్సరంలో 3 విషాదకర సంఘటనలో భక్తుల ప్రాణాల గాలిలో కలిసిపోయాయి. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం క్యూ లైన్లో తొక్కిసలాటల్లో 6 మృత్యువాత పడ్డారు. ఉత్తరాంధ్ర పవిత్ర యాత్రా స్థలం సింహాచలి గిరి ప్రదక్షిణలో కట్టిన నాసిరకం గోడ కూలి 8 భక్తులు దుర్మరణం పాలయ్యారు. ఈరోజు పవిత్ర ఏకాదశి, ఎంతో పర్వదినం. ఈ పర్వదినాన ఏకాదశి రోజున కాశీబుగ్గ చిన్న తిరుపతి దేవస్థానంలో 10 మంది మృత్యువాత పడి దేవాలయ ప్రాంగణం మరుభూమిగా మారిన సంఘటన యావత్ ప్రపంచానికి దిగ్భ్రాంతి కలిగించింది. ఈ సంఘటనలో దేవాలయ నిర్వాహకుల మీద పోలీసులు, అధికారులు విమర్శలు చేయడం సహేతుకంగా లేదు. చిన్న తిరుపతిగా పేరుగాంచి నిత్యం చుట్టుపక్కల ప్రాంతాల భక్తులతో కలకలలాడే కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఏకాదశి రోజున అధిక సంఖ్యలో భక్తుల పోటెత్తుతారని ముందే తెలియదా? ముందస్తుగా ఆలోచించి పోలీస్ బందోబస్తు చేసి భక్తులను రక్షించవలసినటువంటి బాధ్యత జిల్లా పోలీస్ యంత్రాంగానికి లేదా అనేది ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. భక్తులను రక్షించవలసినటువంటి పోలీసు యంత్రాంగం బందోబస్తు కోరలేదని చెప్పడం హాస్యాస్పదం. భక్తులు అంటే ప్రజలు కాదా? వారికి రక్షణ కల్పించవలసిన బాధ్యత పోలీసులకు లేదా అనేది ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులను రక్షించవలసినటువంటి పోలీసు యంత్రాంగం బందోబస్తు కోరలేదని చెప్పడం హాస్యాస్పదం. భక్తులు అంటే ప్రజలు కాదా? వారికి రక్షణ కల్పించవలసిన బాధ్యత పోలీసులకు లేదా అనేది ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందస్తు అనుమతి కోరడం అనేది, బందోబస్తు కోరడం అనేది ఇదేమైనా రాజకీయ పార్టీ బహిరంగ సభ అనుకుంటున్నారా? అర్థం కావడం లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎప్పటికప్పుడు ఇటువంటి పర్వదినాల రోజున పరిస్థితిని సమీక్షించవలసిన పోలీసు యంత్రాంగం దేవాలయ నిర్వాహకుల మీద కేసులు నమోదు చేయడం చాలా విచిత్రం. అసలు దేవాలయ నిర్మాణానికి అనుమతులు లేవని ఇప్పుడు చెప్పడం చూస్తే అధికారులు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు ఉంది. 10 కోట్ల రూపాయలు వెచ్చించి ఒక ప్రైవేటు వ్యక్తి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన ఆలయానికి ఇన్ని రోజులు 4 సంవత్సరాల తర్వాత అధికార యంత్రాంగం అనుమతులు లేవని గుర్తు లేదా, గుర్తు రాలేదా, లేకపోతే నిద్రపోతున్నారా, లేక మామూలు ముసుగులో బాధ్యత మర్చిపోయారా అని సిక్కోలు చైతన్యం ప్రశ్నిస్తోంది. తప్పు ఎవరిదైనా పోయిన ప్రాణాలు తిరిగి రావు. ప్రాణాలు పోయిన కుటుంబాలకు ప్రాణాలు తిరిగి తెచ్చి ఇవ్వలేము. కానీ ఇటువంటి దురదృష్టకర సంఘటన చాలా విచారకరం. ఇంతటి ఘోర సంఘటనలకు బాధ్యులైన నిర్లక్ష్యంతో వ్యవహరించిన అధికారుల పట్ల కఠినమైన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రజలను కాపాడవలసిందిగా సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తుంది. ఇది రాజకీయ సమస్య కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి సమస్య. దీని మీద ప్రతి ఒక్క రాజకీయ పార్టీ సున్నితంగా స్పందించాల్సిన అవసరం ఉంది, బాధ్యతతో వ్యవహరించవలసిన అవసరం ఉంది.
పోలీసు యంత్రాంగం, దేవాదాయ శాఖ అధికారులు భక్తుల మనోభావాలతో ఆట్లాడుకోవద్దని సిక్కోలు చైతన్యం చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తుంది. Please like, share, subscribe Sikkolu Chaitanyam for more information.